హాయ్ అందరికీ, ఈరోజు ఎంతో టేస్టీగా lemon అండ్ సబ్జా క్యాండీ చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన రోజువారీ ఆహారంలో ఇలా సబ్జా గింజలు తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. లేట్ చేయకుండా ఎలా చేసేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని two glass of water add చేసుకోండి. చల్లని వాటర్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మీ స్వీట్నెస్కి తగినట్టుగా షుగర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి, షుగర్ అంతా మెల్ట్ అయిపోయే విధంగా. అలాగే టూ గ్లాస్ ఆఫ్ వాటర్కి ఫోర్ టూ lemons అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ క్వాంటిటీలో మీరు యాడ్ చేసుకోండి. ఇలా స్ట్రైనర్ అయినా మీ దగ్గర lemon పిండి ఏది ఉంటే దాంతోనైనా ఇలా గింజలన్నీ రిమూవ్ చేసేసి ఓన్లీ జ్యూస్ మాత్రమే యాడ్ చేసేసుకోండి. సీడ్స్ అన్ని రిమూవ్ చేసేసేయండి. ఆ తర్వాత టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇలా సబ్జా గింజలు మార్కెట్లో దొరుకుతాయండి, తీసుకొచ్చుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేయండి. సబ్జా గింజలు తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆ తర్వాత ఇలా గ్లాసెస్ ఉంటే గ్లాసెస్ లేదా ఐస్ మౌల్స్ ఉంటాయి కదా, వాటిలో అయినా యాడ్ చేసేసుకోండి. నా దగ్గర అవి లేకపోవడంతో ఇవే యాడ్ చేస్తున్నాను గ్లాసులు. వీటిలో ఇలా స్పూన్స్ అయినా పెట్టుకోండి, లేదా మీ దగ్గర ఐస్ పుల్లర్స్ ఉంటే అవైనా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఆరు లేదా ఎనిమిది గంటలు లేదా ఓవర్ నైట్ అయినా పెట్టేసేయండి.
ఆ తర్వాత బయటికి తీసి నార్మల్ వాటర్లో టూ మినిట్స్ డిప్ చేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుందండి. అంతే, ఎంతో టేస్టీ అయిన lemon సబ్జా క్యాండీ రెడీ. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలకి ఇస్తే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.